హీరోలకు అభిమానులే బలం, బలహీనత కూడా. ఒక హీరో ఎదగాలన్నా పడిపోవాలన్నా ఫ్యాన్స్ ముందుంటారు. అలాంటి అభిమానులకు కోపం వస్తే వాళ్ళు ముందు వెనక చూసేదేమీ ఉండదు, ఎవరైనా కడిగి పారేస్తుంటారు. ఎందుకంటే హీరోలను వాళ్ళు అంతగా ఆరాధిస్తుంటారు కాబట్టి. ఒక్కోసారి వాళ్లకు అవమానం జరిగినా తట్టుకుంటారేమో కానీ వాళ్ళు అభిమానించే హీరోలకు చిన్న అవమానం జరిగినా కూడా అసలు ఒప్పుకోరు ఫ్యాన్స్. మరీ ముఖ్యంగా అభిమాన హీరోల సినిమాలు ఫ్లాప్ అయినప్పుడు అందుకే వాళ్ళంతా బాధపడుతుంటారు. ఇంకా చెప్పాలంటే జీవితంలో ఏదైనా కోల్పోయినప్పుడైనా అంత ఫీల్ అవుతారో లేదో తెలియదు కానీ అభిమాన హీరో సినిమా ఫ్లాప్ అయితే మాత్రం అస్సలు తట్టుకోలేరు. తాజాగా ఇలాంటి సంఘటనలే ఎక్కువగా జరుగుతున్నాయి. కాకపోతే ఫ్లాప్ కావడం కాదు, ఆల్రెడీ బ్లాక్ బస్టర్ గా నిలిచిన సినిమాలను రీ రిలీజ్ పేరుతో అనవసరంగా హీరోల పరువు తీస్తున్నారు అంటూ ఫైర్ అవుతున్నారు ఫ్యాన్స్. ఎవడడిగాడ్రా నిన్ను అంటూ పోకిరి సినిమాలో బ్రహ్మానందంతో ఆలీ ఒక డైలాగ్ చెప్తాడు, గుర్తుంది కదా. ఇప్పుడు సేమ్ టు సేమ్ కొందరు నిర్మాతలతో ఆయా హీరోల అభిమానులు ఇదే చెప్తున్నారు. అసలు మా హీరో సినిమాలు ఎవరు రిలీజ్ చేయమంటున్నారు అంటూ మర్యాదగా అడుగుతున్నారు. ఏడాదిగా పాత సినిమాల రీ రిలీజ్ పర్వం కొనసాగుతోంది. చెంపదెబ్బలకు మీరిచ్చిన ఎక్స్ప్రెషన్స్ బాగుంది, అందుకే కంటిన్యూ చేస్తున్నామన్నట్లు మొదట్లో వాటికి వచ్చిన రెస్పాన్స్ చూసి మిగిలిన నిర్మాతలు కూడా ఆసక్తి చూపిస్తున్నారు. అయితే దేనికైనా కొత్తలో ఉన్నంత మోజు ఆ తర్వాత ఉండదు. రీ రిలీజ్ సినిమాల విషయంలో ఇదే జరుగుతోంది. నిర్మాతలు అవన్నీ పట్టించుకోకుండా కల్ట్ సినిమాలను మళ్లీ విడుదల చేస్తున్నారు. కానీ వాటికి కనీస రెస్పాన్స్ కూడా రావడం లేదు. మొన్న బాలకృష్ణ ఆదిత్య 369 సినిమాను ఎంతో హంగామా చేసి రిలీజ్ చేశారు. కానీ దీన్ని థియేటర్లో చూడడానికి ఆడియన్స్ అస్సలు ఆసక్తి చూపించలేదు. బాలకృష్ణ కెరీర్ మార్చేసిన CultClassic సినిమాకు కనీస రెస్పాన్స్ లేదు అంటే అవమానం ఆయనకే కదా. అందుకే ఈ విషయంలో నందమూరి అభిమానులు బాగా హర్ట్ అయ్యారు. ఇది కేవలం బాలయ్య సినిమాకు మాత్రమే కాదు, ఈ మధ్య రజనీకాంత్ ముత్తు సినిమాకు కూడా ఇదే జరిగింది. సూపర్ స్టార్ కెరీర్లోనే క్లాసిక్ గా నిలిచిన ఈ సినిమాను గతేడాది డిసెంబర్ 12న రజనీ పుట్టినరోజు సందర్భంగా థియేటర్లలో విడుదల చేస్తే కనీసం ఒక్క టికెట్ కూడా తెగలేదు. దాంతో షోస్ అన్ని క్యాన్సిల్ చేయక తప్పలేదు. అసలు ఎవరు చిరంజీవి సినిమాను రీ రిలీజ్ చేయమని చెప్పారంటూ ఫ్యాన్స్ ఫైర్ అయ్యారు. మన చిరంజీవి పుట్టినరోజుకు స్టాలిన్ సినిమాను మరోసారి రిలీజ్ చేస్తే చాలా చోట్ల టికెట్లు తెగక షోస్ క్యాన్సిల్ చేశారు. తమ హీరోను అవమానించడానికి కాకపోతే ఎందుకు ఈ రచ్చ ఇప్పుడు అంటూ బాధపడుతున్నారు వాళ్ళు. కేవలం స్టాలిన్ మాత్రమే కాదు, ఆ మధ్య శంకర్ దాదా ఎంబీబీఎస్ విషయంలో కూడా ఇదే జరిగింది చిరంజీవికి. ఘరానా మొగుడు, గ్యాంగ్ లీడర్ సినిమాలకు ఇదే పరిస్థితి ఎదురైంది. Junior NTR cult comedy classic Adhurs, మొన్న యమదొంగ అయితే కనీసం రీ రిలీజ్ అయిన సంగతి కూడా ప్రేక్షకులకు గుర్తులేదు. ఇక మన్మధుడు, రగడ ఎప్పుడు వచ్చి ఎప్పుడు వెళ్ళిపోయాయో కూడా తెలియదు. తాజాగా పవన్ కళ్యాణ్ తమ్ముడు సినిమాను మరోసారి రిలీజ్ చేస్తే టికెట్లు దిగక షోస్ క్యాన్సిల్ చేశారు. అందుకే ఇప్పటి నుంచి ఈ పాత సినిమాలు విడుదల చేయడం ఆపేయండి అంటున్నారు ఫ్యాన్స్. మరి దీన్ని నిర్మాతలు అర్థం చేసుకుంటారో లేదో చూడాలిక.